హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోటీ కొనసాగుతుంది. ఫలితాల సరళి క్షణక్షణానికి మారుతోంది. తొలుత ఇక్కడ హస్తం పార్టీ భారీ ఆధిక్యం దిశగా దూసుకెళ్లింది. అయితే తాజాగా అనూహ్యంగా బీజేపీ లీడ్లోకి దూసుకొచ్చింది. ప్రస్తుత ట్రెండ్ ప్రకారం రాష్ట్రంలోని 90 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ 48 స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా కాంగ్రెస్ 35 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇతరులు 6 స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవలేదు. మరోవైపు జూలానా స్థానంలో భారత స్టార్ రెజ్లర్ కాంగ్రెస్ అభ్యర్థి వినేష్ ఫోగట్ లీడింగ్లో ఉన్నారు. లాడ్వాలో సీఎం నయాబ్ సింగ్ సైని ఆధిక్యంలో దూసుకెళ్తున్నారు. హర్యానాలో వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని విశ్వాసం వ్యక్తం చేశారు. 10 ఏళ్లలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామన్నారు. మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ఏర్పాటు చేసిన వ్యవస్థ హర్యానాకు చాలా కాలం పాటు ప్రయోజనాలను తెస్తుందని చెప్పారు. హర్యానాలో తమ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హుడా అన్నారు. కాంగ్రెస్కి సొంతంగా మెజారిటీ వస్తుందని హుడా ధీమా వ్యక్తం చేశారు.
Jammu కాశ్మీర్లో కాంగ్రెస్ ఎన్సీ కూటమి ఆధిక్యం దిశగా దూసుకెళ్తుంది. మొత్తం 90 స్థానాలకు గాను కాంగ్రెస్ కూటమి 50 చోట్ల లీడ్లో ఉండగా బీజేపీ 27 సీట్లలో ముందంజలో ఉంది. ఇక పీడీఏ 4 ఇతరులు 9 చోట్ల ఆధిక్యంలో ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 48 చోట్ల విజయం సాధించాల్సి ఉంటుంది. నేషనల్ కాన్ఫరెన్స్ 56 చోట్ల పోటీ చేయగా 40 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నది. మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా పోటీ చేసిన 2 చోట్ల లీడ్లో ఉండగా మెహబూబా ముఫ్తీ కూడా 2 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ లైవ్లో అందిస్తారు. సవిన్, చెప్పండి.
Jammu Kashmir, హర్యానా రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు జరిగిన ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. ప్రధానంగా హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ ఇక్కడ హోరాహోరీ పోరు కొనసాగుతోంది. మొదట ఫలితాలు ప్రారంభమైన మొదట్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఆధిక్యత కనబరిచింది. 60కి పైగా అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత దిశగా దూసుకెళ్లింది. కానీ ఆ తర్వాత వస్తున్న ట్రెండ్స్లో మాత్రం బీజేపీ ఆధిక్యంలోకి వచ్చింది. దాదాపు 47 స్థానాలకు పైగా ఆధిక్యతలో బీజేపీ కొనసాగుతోంది. వరుసగా రెండుసార్లు 2014, 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హర్యానాలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో మూడవసారి అధికారంలో ఉండి ఈసారి కూడా తిరిగి అధికారంలోకి రావాలన్న కృతనిశ్చయంతో బీజేపీ ఎన్నికల బరిలో నిలిచింది. గత ఏడాది సెప్టెంబర్ నెలలో మనోహర్ లాల్ ఖట్టర్, హర్యానా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనోహర్ లాల్ ఖట్టర్ను మార్చి నాయబ్ సింగ్ సైనీని బీజేపీ అధిష్టాన ముఖ్యమంత్రిగా చేసింది. ముఖ్యంగా హర్యానాలో ఓబీసీ ఓట్ల కోసం బీజేపీ ఈ రకమైన వ్యూహాన్ని అనుసరించిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వస్తున్నటువంటి ఎన్నికల ట్రెండ్స్ ప్రకారం బీజేపీ వ్యూహం ఫలిస్తుందా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో ప్రధానంగా జరుగుతోంది. వరుసగా రెండుసార్లు బీజేపీ అధికారంలో ఉండి మూడోసారి జరిగిన ఎన్నికల్లో కూడా ఈ రకమైన సీట్లు సాధించడం పట్ల బీజేపీ శ్రేణుల్లో కొంత ఉత్సాహం వ్యక్తమవుతున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఖచ్చితంగా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పినప్పటికీ ట్రెండ్స్ మాత్రం అందుకు భిన్నంగా కనపడుతున్నాయి. కానీ మిగిలిన ట్రెండ్స్ ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. ట్రెండ్స్ ఎప్పటికప్పుడు మారుతూ వస్తున్నాయి. ప్రధానంగా జులానాలో పోటీ చేసినటువంటి రెజ్లర్ వినేష్ ఫోగట్ మొదట ఆధిక్యంలో ఉండగా ఆ తర్వాత వెనుకబడ్డారు. ముఖ్యంగా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సీఎల్పీ నేతగా ఉన్నటువంటి భూపీందర్ సింగ్ హుడా ముఖ్యమంత్రి అవుతారని కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో చర్చ జరిగింది. భూపీందర్ సింగ్ హుడానే కాంగ్రెస్ పార్టీలో అంతా తానే నడిపించారు. అయితే భూపీందర్ సింగ్ హుడా మాత్రం చివరి రౌండ్కి అంటే ముందే హర్యానాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మెజార్టీ సీట్లు సాధిస్తామంటూ భూపీందర్ సింగ్ హుడా విశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. మొత్తం 90 స్థానాల్లో ఉన్నటువంటి హర్యానా అసెంబ్లీలో 46 అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ అక్కడ అధికారాన్ని చేపడుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం బీజేపీ 40 స్థానాలు మాత్రమే దక్కించుకుంది. 10 స్థానాలు జేజేపీ జననాయక్ జనతా పార్టీ మాజీ ఉప ప్రధాని దేవీలాల్ మునిమనవడు దుష్యంత్ చౌతాలా నేతృత్వంలో ఏర్పడినటువంటి జేజేపీతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మనోహర్ లాల్ ఖట్టర్ ముఖ్యమంత్రి అయ్యారు, దుష్యంత్ చౌతాలా ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత జేజేపీ బీజేపీతో తెగదెంపులు చేసుకుని బయటకు వచ్చింది. ఇండిపెండెంట్ల మద్దతుతో బీజేపీ ప్రభుత్వాన్ని 5 ఏళ్లు సమర్థవంతంగా నడిపింది. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 5 పార్లమెంట్ స్థానాలు గెలుచుకోగా కాంగ్రెస్ పార్టీ 5 పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంది. హర్యానాలో ఉన్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు ఐఎన్ఎల్డి, ఇండియన్ నేషనల్ లోక్దళ్, అదేవిధంగా జేజేపీ రెండు పార్టీలు జాట్ సామాజిక వర్గంలో బలమైన ప్రాంతీయ పార్టీలుగా ముద్రపడినటువంటి ఈ రెండు ప్రాంతీయ పార్టీలు బలహీనపడిన నేపథ్యంలో హర్యానా అసెంబ్లీ ఎన్నికల ముఖ చిత్రంలో రెండు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీల మధ్యనే పోటీ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. గతంలో 10 అసెంబ్లీ స్థానాలు సాధించినటువంటి జేజేపీ ఈసారి ఒక్క స్థానంలోనూ గెలుపొందలేని పరిస్థితి ఏర్పడింది. జేజేపీ అధినేత దుష్యంత్ చౌతాలా కూడా స్వయంగా తాను పోటీ చేసినటువంటి అసెంబ్లీ స్థానంలో వెనకంజలో ఉన్న పరిస్థితి మనకు కనపడుతోంది. ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీల మధ్య ఆధిక్యత దోబూచులాడుతోంది. హోరాహోరీ ఫలితాల్లో చివరకు ఏ పార్టీ మెజారిటీ మార్కును సాధిస్తుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం అధిష్టానం కూడా అలర్ట్ అయింది. అజయ్ మాకెన్ నేతృత్వంలో చండీగఢ్కు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల బృందాన్ని పంపి హర్యానాలో ఎప్పటికప్పుడు రాజకీయ సమీకరణాలను అంచనా వేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముగ్గురు అబ్జర్వర్లను చండీగఢ్కు పంపింది. గతంలో మెజారిటీ మార్కు రాలేదు. జేజేపీతో కలిసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావించినప్పటికీ జేజేపీ బీజేపీ మద్దతు ఇవ్వడంతో అక్కడ బీజేపీ రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈసారి మూడోసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కనుక ఇదే రకమైన ఆధిక్యాన్ని కొనసాగితే మూడోసారి హర్యానాలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయంగా భావించవచ్చు. ముఖ్యంగా అగ్నిపథ్ విషయంలో హర్యానాలో బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన చేశారు. ముఖ్యంగా రైతుల ఆందోళన, దాదాపు సంవత్సరం పాటు జరిగినటువంటి రైతుల ఆందోళనలో హర్యానా ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీకి వ్యతిరేకంగా ఆందోళన చేశారు. మరోవైపు నిరుద్యోగం విషయం కావచ్చు, అదేవిధంగా వరుసగా 10 ఏళ్ల పాటు కేంద్రంలో అధికారంలో ఉంది, హర్యానా రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి ప్రజా వ్యతిరేకత అంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, లాభిస్తుందని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అదేవిధంగా ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనా వేశాయి. కానీ ట్రెండ్స్ మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. హర్యానాలో హోరాహోరీ పోరు కొనసాగుతోంది. ఓబీసీ వర్గాలను బీజేపీ ఆకట్టుకున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు పట్టణ ప్రాంతాల్లో బీజేపీ ఆధిక్యత సాధిస్తోంది. ఇక ఐఎన్ఎల్డి బీజేపీతో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగగా జేజేపీ ఏఎస్పీ పార్టీ ఆజాద్ సమాజ్ పార్టీతో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగింది. దీంతో సెక్యులర్ ఓట్లు కొంత చీలిక చీలిక రావడం ద్వారా అది బీజేపీకి లాభం చేకూరుతుందన్న అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది. 2 లేదా 3 గంటల లోపు హర్యానాలో ట్రెండ్స్ పై ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ఇక jammu kashmir రాష్ట్ర విషయానికి వస్తే మాత్రం 2014లో చివరిసారిగా ఎన్నికలు జరిగాయి. 2014 తర్వాత మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగడం ఇదే తొలిసారిగా భావించవచ్చు. అప్పుడు జమ్మూ కాశ్మీర్లో 28 అసెంబ్లీ స్థానాలతో మెహబూబా ముఫ్తీ సయీద్ నేతృత్వంలోని పీడీపీ అతిపెద్ద పార్టీగా అవతరించి అక్కడ బీజేపీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ముఫ్తీ మహమ్మద్ సయీద్ అక్కడ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత బీజేపీతో తెగజింపులు చేసుకుని ఆమె బయటకు వచ్చారు. ఆ తర్వాత ఆర్టికల్ 370ని జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక అధికారాలు ఉన్నటువంటి ఆర్టికల్ 370ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు లేవు. మొత్తం 90 అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి jammu kashmir అసెంబ్లీ ఎన్నికలకు ఈసారి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఒమర్ ఫరూక్ అబ్దుల్లా నేతృత్వంలోని National Conference party, CPM party కలిసి ఒక కూటమిగా బరిలోకి దిగాయి. పీడీపీని కూడా కాంగ్రెస్ కూటమి ఎన్సీ కూటమిలో కలిసి రావాలని కోరినప్పటికీ పీడీపీకి స్థానాల్లో అంటే కాశ్మీర్ రీజియన్లో సరైన స్థానాలు తమకు కాంగ్రెస్ ఎన్సీ కూటమి ఇవ్వలేదనే భావనతో పీడీపీ ఒంటరిగా పోటీ చేసింది. అక్కడ పీడీపీ కేవలం 4 స్థానాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు కనపడుతుంది. jammu kashmir విషయంలో ఒక స్పష్టత వచ్చిందని మాత్రం మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసింది. ముఖ్యంగా జమ్మూ రీజియన్లో బీజేపీకి కొంత అసెంబ్లీ స్థానాలు దక్కినప్పటికీ కాశ్మీర్ రీజియన్లో ఎన్సీ 40 స్థానాలకు పైగా ఆధిక్యతలో ఉండడంతో అక్కడ జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ ఎన్సీ కూటమి కలిసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం దాదాపుగా ఖాయమైనట్లుగానే మనం భావించాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. పీడీపీ కూడా తిరిగి కాంగ్రెస్ ఎన్సీ కూటమికే మద్దతు ఇచ్చే అవకాశం మాత్రం కనపడుతుంది. ఇతరులు కూడా దాదాపు 10 స్థానాలకు పైగా ఆధిక్యతలో కొనసాగుతున్నారు. వేర్పాటువాదులు ఉన్నారు, అందులో స్వతంత్రులు ఉన్నారు. వేర్పాటువాదులను మినహాయిస్తే స్వతంత్రులు కూడా కాంగ్రెస్ ఎన్సీ కూటమికే మద్దతు ఇచ్చే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. 10 ఏళ్ల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కావడం, మరోవైపు బీజేపీ అధికారంలోకి వస్తే జమ్మూ కాశ్మీర్కు ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతం అంటే కేంద్రపాలిత ప్రాంతంగా jammu kashmir ఉంది కాబట్టి కేంద్రపాలిత హోదాను రద్దు చేసి రాష్ట్ర హోదాను కల్పిస్తామంటూ కూడా ఎన్నికల ప్రచారంలో మోడీ, అమిత్ షా హామీ ఇచ్చినప్పటికీ ప్రజలు మాత్రం కాంగ్రెస్ ఎన్సీ కూటమి వైపుకే నిలిచారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇప్పుడు అక్కడ తిరిగి ఎన్సీ కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రానుండడంతో కేంద్ర ప్రభుత్వం బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పిస్తుందా లేకపోతే కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంచుతారనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే హర్యానాలో హోరాహోరీ కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు కొనసాగుతుండగా జమ్మూ కాశ్మీర్లో మాత్రం కాంగ్రెస్ ఎన్సీ కూటమి పూర్తి స్థాయిలో ఆధిక్యత కనబరుస్తుందని చెప్పుకోవచ్చు.
Right Saveen, thank you.